గ్రహాంతర జీవులు ఉనికిని గుర్తించేందుకు శతాబ్దాలుగా మనుషులు ప్రయత్నాలు కొనసాగుతూనే ఉన్నాయి. శక్తివంతమైన రేడియో సిగ్నల్ ను అంతరిక్షంలోకి పంపుతూ వాటి కోసం అన్వేషణ సాగిస్తున్నారు మానవులు. ఈ అన్వేషణలో భాగంగా శాస్త్రవేత్తలు భూమి పరిమాణంలో ఉండే రెండు గ్రహాల గురించి గుర్తించారు. దీంతో పాటు అంతరిక్షం నుంచి ఒక అంతులేని సిగ్నల్ వచ్చిందని కూడా మనం విన్నాం. ఇవి తప్ప గ్రహాంతర వాసులు ఉనికిని ధృవీకరించే బలమైన ఆధారాలు లభించలేదు. అయితే ఒకవేళ నిజంగానే గ్రహాంతర వాసులు ఉంటే మనం చేస్తున్న ప్రయత్నాలు వాళ్ళకి తెలిసి వారు మనల్ని గమనిస్తే భూమిపై జీవరాశి ఉందని వారికి తెలిసే అవకాశం ఉంటుందా? శాస్త్రవేత్తలు మెదళ్లను తొలిచేస్తున్న ప్రశ్న ఇది. మనం నిరంతరంగా విశ్వంలోకి సిగ్నల్ను పంపుతూనే ఉన్నాం. మన ఉనికిని అందరిలో చూపిస్తూ ఉంటే ఒకవేళ వారు మనల్ని చూస్తే మనల్ని ఏమని గుర్తిస్తారు అని అమెరికన్ శాస్త్రవేత్త ప్రశ్నించారు. ఇప్పటి వరకు గెలాక్సీలో 5500కు పైగా గ్రహాలు, నక్షత్రాలను శాస్త్రవేత్తలు గుర్తించారు. వీటిని భాగ్య గ్రహాలుగా పిలుస్తారు. కానీ ఈ సంఖ్య ఇంకా ఉంటుంది. మిల్కీ వే గెలాక్సీలో ట్రిలియన్లు కొద్ది గ్రహాలు ఉండొచ్చని సైంటిస్టులు అంచనా. బాహ్య గ్రహాల్లో జీవరాశి ఉందని గురించి అక్కడి సాంకేతిక మూలాలుగా వెలువడి మన దిశలుగా ఉద్దేశపూర్వకంగా లేదా అనుకోకుండా వచ్చిన రేడియో సిగ్నల్ ఆధారంగా కూడా అన్వేషణ కొనసాగిస్తున్నాం. భూమి 100 ఏళ్లుగా అంతరిక్షంలో తన ఉనికిని చాటుతూనే ఉంది. ఇది 1900 నుండి రెండో ప్రపంచ యుద్ధం సమయంలో రేడియో ప్రసారాలలో చోటు చేసుకున్న మార్పుల వరకు భూగ్రహ ఉనికిని చాటే పరిస్థితులను ఉన్నాయని యూనివర్సిటీ ఆఫ్ కాలిఫోర్నియాకు చెందిన ఖగోళ పరిశోధకులు హోవర్డ్ హైజాక్సన్ అన్నారు. ఆ సమయంలో ప్రజలు దగ్గర ఉన్న రేడియోలలోని రిసీవర్లు అంత శక్తివంతమైనవి కానందున పంపే రేడియో సిగ్నల్ను శక్తివంతంగా పంపాల్సి వచ్చింది అని అన్నారు. టీవీ షోల నుంచి మొదలుకొని శాటిలైట్ కమ్యూనికేషన్ వరకు రేడియో తరంగాలను ప్రసారంపైనే ఆధారపడి పనిచేస్తున్న అంతే వీటిని అంతగా గుర్తించలేని పరిస్థితి ఉంది. రేడియో స్టేషన్లు కూడా మన ప్రసారాలను అంతరిక్షంలోకి చేరాలని అనుకోవడం లేదు, నెలకు పరిమితమైతే చాలని అనుకుంటున్నాయి అని అమెరికాలోని ఇస్మోనియన్ యూనివర్సిటీ చెందిన ఖగోళ పరిశోధకుడు థామస్ బియోటి అన్నారు. అయితే మోటెల్ సిగ్నల్ వంటివి బహుశా గుర్తించి ఉండొచ్చు. అయితే అన్ని సిగ్నల్ గుర్తించేలా ఉండవు. సౌర వ్యవస్థలో చాలా వ్యోమ నౌకలను వేర్వేరు ప్రాంతాలలో ఉంటూ కదలికలను పరిశీలిస్తున్నాయి. బృహస్పతి, అంగారక గ్రహాలతో పాటు సూర్యునికి దూరంగా ఉన్న గ్రహాలను కూడా అన్వేషిస్తున్నాయి. నాసా వాయిస్ 1 స్పేస్ క్రాఫ్ట్ భూమికి 24 బిలియన్ కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై అంతరిక్షం కమ్యూనికేషన్ వ్యవస్థలను ఏర్పాటు చేసుకుంది. ఖగోళ శాస్త్రవేత్త ఐజాక్సన్ 20 కిలోమీటర్ల శక్తితో ప్రసారమయ్యే సిగ్నళ్లు అంతరిక్షంలోని ఇతర నక్షత్రాలను చేరువను అని ఏడాది ఏప్రిల్ అంచనా వేశారు. ఒకవేళ గ్రహాంతర ఖగోళ పరిశోధకులు గనుక శ్రద్ధతో ఉంటే గనుక వారు మనం పంపే సిగ్నల్ ను రిసీవ్ చేసుకోవడానికి ముందే మనం గురించి తెలుసుకునే అవకాశం ఉంది. సూర్యుని నుండి చుట్టూ భూమి పరిభ్రమిస్తున్న సమయంలో వారు భూభ్రమణాన్ని చూసి ఉంటే గనుక సూర్యరశ్మి భూభ్రమణంపై పడినప్పుడు వాతావరణం పలు రకాల వాయువులను కూడా చూసి ఉండొచ్చు. 2021లో భూమికి 300 కాంతి సంవత్సరాల లోపులోనే దాదాపు 2000 నక్షత్రాలను ఉన్నాయని పోహెల్టీ గుర్తించారు. ఇవన్నీ ట్రాన్సిట్ ను చూడగలవని అన్నారు. ఇది ప్రపంచాల సమూహం అని పోహెట్ అన్నారు. భూగ్రహంపై జీవరాశి మనుగడ ఉందనడానికి ఆక్సిజన్, నైట్రోజన్, నీటి ఆవిర్లు సూచించగల ఉండే అవకాశాలు ఉందని యూకేనియాలోని కేంబ్రిడ్జి యూనివర్సిటీ చెందిన ఆస్ట్రోకామిన్ పాల్ లిమోట్ చెప్పారు. స్థిర ద్రవంలో ఉన్న సముద్రం కూడా సూచించిన ఉన్నాయి.